అందరికీ నమస్కారం అండి. మన ఆసిఫ్ గారి ఫీల్డ్ చూడండి ఒకసారి. అంతా కూడా మనకు రౌండ్గా గ్రీన్ క్లాత్ కూడా పెట్టారు. మనకు అటు సైడు ఇటు సైడు ఏవి కూడా పశువులు కానీ ఏవి కూడా మనకు ఇక్కడ డ్యామేజ్ కాకుండా మనకు చుట్టూ ఇలా పెట్టడం జరిగింది. ఇక్కడ ఇందులో మనము ఈ ఆకుకూరలు, ఈ మనకు గడ్డజాతి అనేది కూడా అన్నీ కూడా మనకు వేపుగా పెరుగుతున్నాయి. మొక్కజొన్న అన్నీ కూడా ఈ మోడల్లో, ఏటీఎం మోడల్లో. ఇప్పుడు మనము దీనికి రెండో షెడ్యూలు ద్రవజీవామృతము పది లీటర్లు ఇప్పుడు స్ప్రేయింగ్ చే చేయిస్తున్నామండి. ఒకసారి చూడండి. మనకు ఆకుకూరలు అనేటివి కూడా మెంతికూర ఇక టూ డేస్లో మనం తీసేసి ఇప్పుడు అంగన్వాడికి కావచ్చు, లేదా మనకు మార్కెట్లో ఇప్పుడు తొలి కోతగా మనము మెంతికూర అనేది తీయబోతున్నామండి టూ డేస్లో. ఇప్పుడు రెండో షెడ్యూలు మన ద్రవజీవామృతం అనేది కూడా ఇప్పుడు స్ప్రేయింగ్ అనేది చేస్తున్నాము. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఫీల్డ్ చూడండి ఒకసారి. మనకు ఇక్కడ ఈ చివర అంతా కూడా మనకు బార్డర్ క్రాఫ్ట్స్ అనేది బాగా నీట్గా బాగా వచ్చేసిందండి. అటు సైడ్ లాస్ట్లో వచ్చేసి మనకు లాస్ట్లో పిఎన్డిఎస్ అనేది కూడా వేపుగా పెరుగుతుంది, చూసారు కదండి.